44 సైజు మనం ఇప్పటి వరకు అయితే సేల్ చేయలేదు. 44 సైజు చాలా మంది అడుగుతున్నారు, అందుకని వాళ్ళ కోసం అని నేను ఒక 100 షర్ట్స్ రెడీ చేసి పెట్టాను.
అవన్నీ కూడా
44 సైజు సగం వరకు రెడీ అయిపోయినాయి. ఇవే కలర్స్, కానీ ఇంకా బటన్స్ వేయలేదు. 44 సైజు పొడవు వెడల్పు మీకు చెప్తాను. చాలా మంది కామన్గా అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే మీ అడ్రస్ ఎక్కడ? నేను ఏ వీడియోలో కూడా నేను అడ్రస్ ఇది అని చెప్పలేదు. ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. ఇది అఫీషియల్గా ఉంటుంది కొంచెం, ఎంతైనా చేయితో రాసిన దానికి ఇట్లా ప్రింట్ చేసి స్టిక్ చేసిన దానికి కొంచెం ఫొటోస్ చూడండి ఎట్లా వచ్చినాయో ప్రింటర్ తోటి.
కొంచెం అఫీషియల్గా.
Hi friends, welcome to my channel MITRA GARMENTS shirts manufacturing. మన ఛానల్ నేమ్ మారింది, మీకు తెలుసు కదా. ఫస్ట్ సౌజన్య కేదారీశ్వర్ అని ఉండేది, ఇప్పుడు మిత్రా గార్మెంట్స్ అని పెట్టాను. దానికి గల కారణం ఏంటంటే మనకి మన షాపుకు సంబంధించిన వీడియోస్ ఎక్కువ వెళ్తున్నాయి, రీచ్ అవుతున్నాయి. కాబట్టి మన షాపుకు సంబంధించిన వీడియోస్ వల్లనే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. కాబట్టి షాపుకు సంబంధించిన పేరే ఉండాలనే ఉద్దేశంతో మిత్రా గార్మెంట్స్ అని మన షాప్ పేరే పెట్టాను. లోగో కూడా చేంజ్ చేశాను. ఇక నుంచి మన యూట్యూబ్ ఛానల్ పేరు MITRA GARMENTS shirts manufacturing. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ తెలుసు, మేము షర్ట్ కుట్టి సేల్ చేస్తాము. షర్ట్ కూడా డబుల్ స్టిచ్చింగ్ ఉంటుంది. యూట్యూబ్లో కూడా సేల్స్ స్టార్ట్ చేసినాము, ఆ విషయం అందరికి తెలుసు. యూట్యూబ్లో సేల్స్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా మన షర్ట్స్ చాలా మంచిగా సేల్ అవుతున్నాయి. కానీ చాలా మంది కామన్గా అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే మీ అడ్రస్ ఎక్కడ? నేను ఏ వీడియోలో కూడా నేను అడ్రస్ ఇది అని చెప్పలేదు. అది చాలా ప్రాబ్లం అయిపోయింది. చాలా మంది ఫోన్ చేసి ఫస్ట్ క్వశ్చన్ మీ అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు. వాట్సాప్లో కూడా చాలా మంది మీ అడ్రస్ ఎక్కడ అని అడుగుతున్నారు. మా అడ్రస్ వచ్చేసి సూర్యాపేట డిస్టిక్, తిరుమలగిరి మండలం అండి, తెలంగాణ, అది మున్సిపాలిటీ. ఈ వీడియోలో విషయం ఏంటంటే ముఖ్యంగా మా అడ్రస్ చెప్పడానికి ప్లస్ 44 సైజు గురించి చెప్పడానికి చేస్తున్నాను. 44 సైజు మనం ఇప్పటి వరకు అయితే సేల్ చేయలేదు. 44 సైజు చాలామంది అడుగుతున్నారు, అందుకని వాళ్ళ కోసం అని నేను ఒక 100 షర్ట్స్ రెడీ చేసి పెట్టాను. 44 సైజు అవన్నీ కూడా సగం వరకు రెడీ అయిపోయినాయి. ఇవే కలర్స్, కానీ ఇంకా బటన్స్ వేయలేదు. వీటికి బటన్స్ వేసేసి 44 సైజు షర్ట్స్ సేల్ చేద్దాం. 44 సైజ్ అయితే రెడీ అవుతున్నాయి. ఈ వీడియో మీ ముందుకు వచ్చేసరికి నాకు తెలిసి 44 సైజ్ రెడీగా ఉంటుంది.
44 సైజు పొడవు వెడల్పు మీకు చెప్తాను. అండ్ బటన్స్ వేసినాక కూడా ఇవన్నీ ఏమేమి కలర్స్ ఉన్నాయని కూడా చూపిస్తూ మీకు 44 సైజు గురించి ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే 44 సైజు అంతమంది అడుగుతున్నారు నన్ను. కొంచెం ముందట పొట్ట ఉన్న వాళ్ళకి కూడా సెట్ అవుతాయి. ఎక్సెల్ సైజు 46 ఇంచులు వస్తుంది, 46 47 ఇంచులు వస్తుంది. డబుల్ ఎక్సెల్ అంటే ఇంకొక 2 ఇంచెస్ ఎక్కువ ఉండాలి, కానీ మాది 52 ఇంచులు వస్తుంది. నేను చూసుకోకుండా చాలా పెద్దగా కట్ చేసిన, నాకు తెలిసి ఇది త్రిబుల్ ఎక్సెల్ కిందకు వచ్చేస్తుంది అనుకుంటా, కానీ డబుల్ ఎక్సెల్ వేసిన 52 ఇంచుల లూజ్ కావాలన్న వాళ్ళు ఈ డబుల్ ఎక్సెల్ బుక్ చేసుకోండి. త్రిబుల్ ఎక్సెల్ అనుకోండి, ఇక వేరే సైజు వేరే కంపెనీ వాళ్ళకి వెళ్ళిపోతే త్రిబుల్ ఎక్సెల్ కిందకు వచ్చేస్తుంది. చాలా పెద్దగా ఉంది, చూసుకోండి. నేను ఇంకా క్లియర్గా బటన్స్ వేసిన తర్వాత ప్రతి కలర్ కూడా చూపిస్తూ మళ్ళీ ఆ రోజు కూడా నేను కొలతలు ఇట్లా అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. డబుల్ ఎక్సెల్ గురించి నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా మాట్లాడుకుందాం. ఇంకా ఇప్పుడైతే నేను ఒక ప్రోడక్ట్ అయితే తెప్పించిన, మన అంటే మా బిజినెస్కి యూజ్ అయ్యేదే ఆన్లైన్ కోసం. ఏంటంటే మేము ఆర్డర్స్ బుక్ అయిన తర్వాతకి మేము ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ పెన్తో రాసి రాసి ఇబ్బంది అవుతుంది కొంచెం. అందుకని నేను ఫ్రమ్ అడ్రస్ సేమ్ ఉంటుంది కదని చెప్పి స్టాంపులు కొట్టించుకున్నా. కానీ మీ అడ్రస్ ప్రతిసారి రాయాల్సి వస్తుంది. ఇట్లా రాయకుండా ఉండడం కోసం అని చెప్పి నేను ఒక ప్రింటర్ అయితే తెప్పించాను. ఇది ఫోన్ ద్వారా కనెక్ట్ అవుతుంది. మీరు పంపించిన అడ్రస్ దీంతో ప్రింట్ చేసి మనం దాని మీద అతికియొచ్చు. అసలు ఇది ఏంటిది అనేది ఇంకా నేను ఇప్పి కూడా చూడలేదు, మీ ముందే ఇప్పుతున్నాను. దీన్ని ఎట్లా యూజ్ చేయాలో కూడా నాకు తెలియదు. ఇది సాయంత్రం వచ్చింది, చూద్దాం. ఇలా ఏమేమి ఉన్నాయో. ఇవన్నీ స్టిక్కరింగ్, స్టిక్కర్ లేకుంటే వేసేటియా. ఇవన్నీ ఏమో వచ్చినాయి కానీ బాగుంటే ఉంచుకుందాం, లేకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టలే.
<laughs> స్కెచ్లు.
అంటే చిన్నపిల్లల కోసం అని రెడీ చేసిర్రు ఇది, వాళ్ళ నోట్ బుక్స్ అవి ఇవి ప్రింటింగ్ చేసుకోవడం కోసం. ఇది ఎలా వర్క్ అవుతుందో చూద్దాం. కాదు, ఇందులో స్టిక్కరింగ్ చేసేది లేదా? ఇగో ఇది ఉంది, చేంజ్ చేద్దాం మనం. ఇగో ఇది స్టిక్కర్ది, ఇదేమో నార్మల్ పేపరు, అది అతకదు. మనకు అతికేది కావాలి కదా, పార్సల్ మీద స్టిక్ చేసేస్తే అయిపోతుంది. ఇది స్టిక్కర్. ఇది ఏదో వచ్చింది ఓపెన్ చేయగానే, అనవసరంగా స్టిక్కర్ వేస్ట్ అయింది. యాప్ డౌన్లోడ్ చేసుకోమని చెప్తుంది అన్నమాట. ప్రింట్ అయితే బాగానే వచ్చింది, కానీ ఈ అడ్రస్సే కొంచెం థిక్నెస్ తక్కువ ఉంది. ఇది తీసి మనం స్టిక్కర్ అతికేయడమే. ఇది ఫ్రమ్ అడ్రస్ కోసం అని రెడీ చేసి పెట్టాను నేను మంచిగా నీట్గా. ఇది ఫ్రమ్ అడ్రస్ వేయొచ్చు అని, కానీ కొంచెం థిక్నెస్ తక్కువ వస్తుంది. ఓకే, ఇది ఎలా వర్క్ అవుతుందో నేను ఇంతసేపు చెక్ చేసుకున్నాను. నేను ఎడిటింగ్ చేసి ఒక అడ్రస్ని అయితే క్రియేట్ చేసుకున్నా, ఫ్రమ్ అడ్రస్. ఇట్లా నీట్గా ఫ్రమ్ అడ్రస్ ఉంటుంది, మన అడ్రస్ ఉంటుంది, మన ఛానల్ గురించి కొంచెం ప్రమోషన్ కూడా ఉంటుంది. ఒక షర్ట్ 250, 2 షర్ట్ ఫ్రీ డెలివరీ అని ఇట్లా ఈ స్టిక్కర్ వేస్తాం అనమాట ఫ్రమ్ అడ్రస్కి. అయితే ఇంతసేపు ఏమైందంటే కొన్ని పల్సగా వచ్చినాయి, అంటే కలర్ను బట్టి కూడా వస్తున్నాయి అనమాట. నేను మొత్తం బ్లాక్ కలర్ తోటి ఎడిటింగ్ చేసినాక బ్లాక్ కలర్ తోటి రాశాను నేను, ఇవన్నీ ఒక ఇమేజ్ క్రియేట్ చేశాను. సో ఇక ఆ ఇమేజ్ మంచిగా నీట్గా వచ్చింది. అయినా కొంచెం థిక్నెస్ అనేది తక్కువనే ఉంది, ఎందుకంటే రేటు కూడా చాలా తక్కువ కదా. ఇది మంచిగా బిజినెస్ నడిస్తే ఇంకా కొంచెం క్వాలిటీది కూడా తెప్పించుకోవచ్చు. ఇవి కలర్ పేపర్స్, వీటి మీద కూడా ఎలా వస్తుందో చూడాలి తర్వాత. ఈరోజే అన్నీ డెలివరీ చేసి వచ్చాను. నేను డెలివరీ చేసిన తర్వాతకి ఇంకా కొన్ని బుకింగ్స్ అయితే పడ్డాయి, అవి ప్యాక్ చేద్దాం. ఎవరి వాళ్ళకైతే ఇక్కడ సెట్ చేసి పెట్టుకున్నాం, అవన్నీ ఇందులో ప్యాక్ చేసేసి ఈ స్టిక్కర్ వేసి ప్యాక్ అయిన తర్వాతకి చూపిస్తాం మీకు. నేను ఒక అడ్రస్ అయితే ప్రింట్ చేస్తున్నా. ఓకే, ఇది ట్రూ అడ్రస్, ఇది ఫ్రమ్ అడ్రస్. ఇది నేను బుకింగ్ చేసేది చూద్దాం. అడ్రస్ రాయకుండా అలాగే Bar post office bar code ఇది. పెన్తో రాయకుండా ఇలా నీట్గా ప్రింటరు మనకైతే నడుస్తుంది మన బిజినెస్. అంటే ప్రస్తుతం మనం ఉన్న పొజిషన్కి అయితే ఓకే, ప్రస్తుతానికైతే మనం నడిపించచ్చు దీంతో. మనం ఆన్లైన్లో మొత్తం వెతికినా ఇదే తక్కువ రేటు ఉంది. ఇక తక్కువ రేటు కాబట్టి కొంచెం క్వాలిటీ కూడా పెద్దగా నార్మల్గా ఉంది, బాగలేదని చెప్పలేను, అలాగని సూపర్ ఉందని కూడా చెప్పలేను. బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. ఒక ఫోటో కూడా నేను ప్రింట్ తీశాను చూడండి, ఫొటోస్ చూడండి ఎట్లా వచ్చినాయో ప్రింటర్ తోటి. ఈ ఫోటోలు ప్రింట్ చేసుకుంటానికి కాదులే, కానీ జస్ట్ మనకు కావాల్సింది అడ్రస్ ప్రింట్ అవ్వాలి అంతే. ఇట్లా ఈ అడ్రస్ అయితే ఇట్లా ప్రింట్ అయిపోయింది. టు అడ్రస్, ఫ్రమ్ అడ్రస్, కింద MITRA GARMENTS, పైన కస్టమర్ అడ్రస్. ఇది అఫీషియల్గా ఉంటుంది కొంచెం, ఎంతైనా చేయితో రాసిన దానికి ఇట్లా ప్రింట్ చేసి స్టిక్ చేసిన దానికి కొంచెం అఫీషియల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా అట్లనే చేసేసిన. ఫస్ట్ ఏమో మా తెలియక ఫ్రమ్ అడ్రస్ టు అడ్రస్ వేరు వేరు వేసేసరికి మధ్యలో జాయింట్ వచ్చింది. తర్వాతకి మళ్ళీ అర్థం చేసుకున్న తర్వాతకి ఇలా ఒకటేసారి తీసేసాను అనమాట, ఆ నుంచో నీడికి మధ్యలో జాయింట్ లేకుండా. ఇదన్నమాట మన వరకు అయితే నడుస్తుంది అని అనుకుంటున్నా. దీనికి ఛార్జింగ్ పోర్ట్ ఉంది. ఎవరైనా ఆన్లైన్లో ఇట్లా డెలివరీ చేయాలనుకుంటే రాసి రాసి రాయడానికి ఇబ్బంది అవుతే ఇలాంటి ప్రింటర్ తెప్పించుకోవచ్చు. ఇది 1400 రూపీస్. ఇవి బార్ కోడ్స్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఇంటికే ఇచ్చిర్రు. అక్కడికి వచ్చి టైం వేస్ట్ చేసుకుంటా బార్ కోడ్స్ అతికిచ్చే బదులు ఇంటికన్నే అతికించుకొని రమ్మని నాకు ఇంటికే ఇచ్చారు బార్ కోడ్స్ పోస్ట్ ఆఫీస్ వాళ్ళే. చాలా రకాలుగా ఎడిటింగ్ చేసి తీసిన ప్రింట్లు ఇవి. ఇదో రకంగా బెస్ట్ క్వాలిటీ బెస్ట్ ప్రైస్ ఎలా కొనుక్కోవాలనేది ఇది ఒక రకంగా తీసాను. దీని మీద ఇది బాగుందా ఇది బాగుందా చెప్పండి ఒకసారి. ఏది బాగుంటే అదే ప్రింట్ ఇస్తాను అడ్రస్కి.
నాకు చూపియవా?
MITRA GARMENTS shirts manufacturing YouTube channel. మా అడ్రస్ కిందనేమో ఇట్లా ఉంటుంది, ఇదేమో ఇది ఇలా ఉంది, కొంచెం తేడా, కానీ చిన్న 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 అక్షరాలు ఉన్నాయి, ఇవి కొంచెం పెద్ద చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టండి, మీకు ఒక లింక్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. మా దగ్గర ఉన్న క్యాటలాగ్ వస్తుంది. ఆ క్యాటలాగ్లో మీ సైజు ఉంటుంది, మీ సైజు పక్కన సిఆర్ మీద క్లిక్ చేయండి. మీ సైజులో మా దగ్గర ఉన్న షర్ట్స్ అన్నీ కనిపిస్తాయి. మీకు నచ్చిన షర్ట్ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి XXL కూడా వస్తుంది. Okay friends, thank you for watching.